అనే వందనములు, యేసుక్రీస్తు నామములో మీకు వందనములు.
వందనాలు రాజేష్.
అనే ఒక చిన్న చిన్న డౌట్ కాదు, పెద్ద డౌట్. ఎందుకంటే ప్రపంచంలోనే
ఓకే,
ఎన్నో రకాలుగా ఎన్నో విధాలుగా సంఘాలకు ఏవో పేర్లు పెడుతూ ఉన్నారు. సంఘమునకు ఏ పేరు పెట్టాలి అనేది నాకు తెలియజేయాలని కోరుచున్నాను.
thank you Rajesh, thank you so much. బైబిల్లో సంఘము, మొట్టమొదట సంఘము అంటే అర్థం ఏంటంటే కొరింథీ ఒకటి కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఒకటో అధ్యాయం ఒకటో వచనం, పరిశుద్ధపరచబడి పరిశుద్ధులుగా ఉండటానికి పిలువబడిన వారే సంఘం అంటారు. పరిశుద్ధపరచబడి పరిశుద్ధులుగా ఉండటానికి పిలువబడిన వారు. సంఘము అంటే ఎవరంటే అంటే పరిశుద్ధులను సంఘం అని పిలుస్తారు. దీన్ని గ్రీక్ భాషలో ఎక్లేషియా అంటారు. ఎక్లేషియా అంటే అర్థము సంఘము, పిలువబడిన వారు అని అర్థం అన్నమాట. అయితే ఈ సంఘమును మనుషుడు కట్టలేడు. చాలామంది ఏమంటారంటే, బ్రదర్ నేను నాలుగు సంఘాలు కట్టే బ్రదర్, ఒకడేమో వారు ఐదు సంఘాలు, ఒకడేమో ఐదు వందల సంఘాలు, ఒకడేమో వెయ్యి సంఘాలు. సంఘమును కట్టుట అంటే అర్థము మనుషుడి కొరకు చనిపోవటం అని అర్థం. నేను ఎవరి కోసం చనిపోలేను. ఒకవేళ నేను చనిపోయిన అనుకో, నా రక్తం ఎవరికి పనికిరాదు.
అవును,
నా రక్తము ఎవరికి పనికిరాదు. నా రక్తం ద్వారా ఏ వ్యక్తి కూడా పరిశుద్ధుడు అవ్వటానికి వీల్లేదు. ప్రపంచంలో ఏ వ్యక్తి మానవుడి రక్తం ద్వారా పరిశుద్ధుడు కాలేడు. పాత నిబంధనలో వా ఆ రక్తం ద్వారా వాళ్ళు వాళ్ళ పాపాలు కొంతకాలం క్షమించబడ్డాయి జంతువుల రక్తం ద్వారా, అంతేగాని సంఘాన్ని ఎవరు కట్టలేడు. సంఘాన్ని క్రీస్తు కట్టాడు. మత్తయి సువార్త పదహారు పద్దెనిమిదిలో, మరియు నీవు పేతురు ఈ బండ మీద నా సంఘమును కట్టుదును, పాతాళ లోకపు ద్వారములు దాని ఎదుట నిలవలేవరని నీతో చెప్పుతున్నాను. క్రీస్తు ప్రభువారు సంఘాన్ని కట్టాడు. ఈ సంఘం ఎదుట పాతాళ లోకపు ద్వారములు దీని ఎదుట నిలవలేవు. ఏ సంఘము? క్రీస్తు కట్టిన సంఘము.
క్రీస్తు
దాని పేరేంటంటే క్రీస్తు సంఘము అని పిలువబడింది. దీనికి రోమపత్రిక పదహారు పదహారులో పవిత్రమైన ముద్దు పెట్టుకోండి, ఒకరికొకడు వందనములు చేయించుకోండి, చెల్లించుకోండి, క్రీస్తు సంఘములు అన్నీ మీకు వందనములు చెప్పుతున్నాయి.
చెప్పుచున్నాను
ఏ సంఘాలు చెబుతున్నాయి? క్రీస్తు సంఘములన్నీ మీకు వందనములు చెప్పుతున్నాయి.
సంఘము.
సో ఈ మాటను మనం కో కొంతమంది ఏమంటారంటే, అయితే మా ఈ సంఘాలు కదా, మేము ఆరాధించేది క్రీస్తును కదా, మేము క్రీస్తు సంబంధులం కదా, దెయ్యపు సంబంధులమా, సాతాను ముద్దు బిడ్డలమా అంటారు
ఎస్, ఇదే ప్రశ్నలు నాకు చాలాసార్లు.
అంటారు.
ఎస్
అయితే ఇప్పుడు నేను రాముడి సంఘము, లక్ష్మణుడి సంఘము, భరతుడి సంఘము పెట్టుకోమనట్లే.
ఎస్ అవును.
వాడు వ్యభిచారము చేసినప్పుడు సిగ్గుపడట్లేదు, దొంగతనాలు చేసినప్పుడు సిగ్గుపడట్లే, హత్యలు చేసినప్పుడు సిగ్గుపడట్లేదు. క్రీస్తు పేరు పెట్టుకుంటే సిగ్గెందుకు?
ఎస్
ఈ నామంలో తప్ప ఏ నామంలో రక్షణ లేదు కదా.
లేదు.
క్రీస్తు అంటే అభిషక్తుడు, శ్రేష్టమైన నామము పెట్టుకోవడానికి సిగ్గెందుకు? నువ్వు క్రీస్తును నమ్మినప్పుడు, క్రీస్తును ఆరాధించినప్పుడు క్రీస్తు పేరు పెట్టమను, పెట్టడు. ప్రాణము పోయినా కూడా పెట్టడు. నరికేసేయి, పెట్టడు. ఎందుకు పెట్టడంటే దానికి కూడా చెబుతా ఎందుకు పెట్టడనే దానికి. ఇప్పుడు సంఘంలోనికి వస్తే బైబిల్లో ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదు ఇరవై మూడులో క్రీస్తు సంఘమునకు శిరసై ఉన్నలాగున పురుషుడు భార్యకు శిరసై ఉన్నాడు, క్రీస్తు శరీరమునకు రక్షకుడై ఉన్నాడు. శరీరము అంటే అర్థము సంఘము అని అర్థం.
సంఘము,
ఈ సంఘమే రాజ్యము, ఈ సంఘమే రాజ్యము.
రాజ్యం,
ఆ రాజుల కాలంలో దేవుడు ఒక రాజ్యమును స్థాపించును, దానికి ఎన్నటికీ నాశనం ఉండదు. ఇదే యోవేలు గ్రంథంలో చెప్పబడినటువంటి ప్రవచనం కూడా. సంఘమునకు క్రీస్తు లోబడినట్టుగా భార్యలు కూడా ప్రతి విషయంలోనూ తన పురుషులకు లోబడవలెను. సంఘము క్రీస్తుకు లోబడాలి. క్రీస్తు సంఘానికి శిరసై ఉన్నాడు.
శిరస్సు ఉన్నాడు.
ఆయన మనకు రక్షకుడు. శరీరము మనము, ఆయన శిరస్సై ఉన్నాడు.
శిరస్సు.
ఉదాహరణకి ఫిలిప్పీలకు రాసిన పత్రిక మూడో అధ్యాయం ఆరో వచనంలో, ఆసక్తి విషయము సంఘమును హింసించువాడనై ధర్మశాస్త్రం వలన నీతి విషయమై అనిందుడనై ఉంటిని. ఈ పౌలు అనబడిన వ్యక్తి సౌలుగా ఉన్నప్పుడు ఏ సంఘాన్ని హింస పెట్టాడు? బాప్టిస్టా, మెథడిస్టా, లూథరన్నా, సిఎస్ఐయా, పెంతుకోస్తా, ఎబ్రోనా, ఏ సంఘాన్ని హింస పెట్టాడు?
అట్లా ఏ సంఘం లేదు కదా.
అప్పట్లో ఏ సంఘము లేదు. ఇవన్నీ మనుషులు కల్పించుకున్నవి. అప్పట్లో ఉన్న సంఘం ఇదే క్రీస్తు సంఘము.
ఎస్
ఆయన ఏమంటున్నంటే, నేను అపరిమితముగా తెలియక ఆ సంఘాన్ని హింస పెట్టాను. నేను ఒక ఉదాహరణ చెబుతా, ఇది బైబిల్లో లేదు, ఫస్ట్ టైం ఎగ్జాంపుల్ ఏమో. సరే, ఈ ఎగ్జాంపుల్ కూడా చెప్పకూడదు, ఏ David Paul ఎగ్జాంపుల్ చెబుతున్నారు అంటాడు.
ఎస్
పౌలు అనబడిన వ్యక్తి సౌలుగా ఉన్నప్పుడు క్రీస్తు శరీరం అనబడిన సంఘాన్ని కొడుతుంటే దెబ్బలు క్రీస్తుకు తగిలినాయి. తగిలినాయా?
అది
ఎవరిని కొడుతుండు? శరీరాన్ని కొడుతుండు. శరీరం ఎక్కడుంది? భూమి మీద ఉంది.
భూమి మీద ఉంది.
దెబ్బలు ఎవరికి తగిలినాయి?
శిరస్సు
శిరస్సుకు. ఇప్పుడు క్రీస్తు ప్రభువారు ఏమన్నాడు? సౌలా సౌలా నీవెలా నన్ను హింసించుతున్నావు?
హింసిస్తున్నావు
హింస పెట్టింది ఎవరిని? క్రీస్తును కాదు, శరీరం అనబడిన సంఘాన్ని కొడుతుంటే క్రీస్తుకు దెబ్బలు తగిలినాయి. క్రీస్తు ప్రభువారు ఏమన్నంటే, నేను మంచి కాపరిని, మంచి కాపరి గొర్రెల కొరకు తన ప్రాణం పెట్టును. ఇప్పుడు సంఘం కోసం ప్రాణం పెట్టింది ఎవరు? క్రీస్తు.
క్రీస్తు.
నేను సంఘమును కట్టాలంటే నా ప్రాణాన్ని పెట్టలేను, ఒకవేళ పెట్టినా చెల్లదు. ఒక కొంతమంది వ్యక్తులు ఏమంటారంటే, నేను ఏడు వందల సంఘాలను కట్టాను. అసలు ముందు బేసికలీ సంఘం అంటే ఏంటో అతనికి అర్థం కావాలి.
సంఘాన్ని ఎవరు కట్టారు? సంఘం కోసం ఎవరు మరణించారు? ఎవరి రక్తం ద్వారా సంఘం కలవబడుతుంది? అసలు సంఘం అంటే ఏంటి అంటే అంధకార సంబంధమైన చీకట్లో నుంచి తను ప్రేమించిన తన కుమారుని యొక్క రాజ్య నివాసులుగా ఉండటానికి పిలువబడిన వారు సంఘము. సంఘం అంటే కొండలు, గుట్టలు, వాగులు, వంకలు, సూర్యుడు, చంద్రుడు కాదు. క్రీస్తు రక్తంలో కడగబడినటువంటి వ్యక్తిని పిలువబడిన వారినే సంఘం అంటారు. వీళ్ళేమంటారంటే మేము సంఘాలను కట్టాము, మేము సంఘాలను కట్టామని చెప్పుకోవడం తప్పు. పౌలు అనబడిన వ్యక్తి నేను ఆ సంఘాన్ని హింస పెట్టా. ఏ సంఘం అది? బాప్టిస్ట్నా, మెథడిస్ట్నా, లూథరన్నా, సిఎస్ఐయా, పెంతుకోస్తా, ఎబ్రోనా? ఏ సంఘ? పెంతుకోస్తా అనేది ఊరి, అది పండుగ పేరు. ఎబ్రోన్ అనేది స్థలం పేరు. బాప్టిస్ట్ అనేది బాప్టి బాప్తిసం అనే పదాన్ని పెట్టుకోండు. ఒకడేమో గిల్గాత్ అంటాడు, ఒకడేమో షమ్మ అంటాడు, ఒకడేమో చెక్క అంటాడు. ఇవన్నీ ఏంటి అంటే మనుష్యుడు కల్పించుకున్నవి. ఒకడు ఆ మార్గములో లేకుండా, క్రీస్తు ప్రభువారు స్థాపించిన రాజ్యము అనబడిన సంఘంలో లేకుండా నాకు రక్షణ ఉంది అంటము, అది తప్పది. ఇంకొక లేఖనం చూడు, కొలసీలకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం ఇరవై ఐదు ఇరవై ఆరు వచనంలో, దేవుని వాక్యమును అనగా యుగ యుగములలోనూ తరమ తరములలోనూ మరుగు చేయబడిన మర్మమును సంపూర్ణముగా ప్ర ప్రకటించుటకు మీ నిమిత్తము అప్పగింపబడిన దేవుని ఏర్పాటు ప్రకారము నేను అనబడిన పౌలు అంటున్నాడు, ఆ సంఘమునకు పరిచారకుడు. ఏ సంఘం అది?
క్రీస్తు సంఘం.
ఆ నేను ఆ సంఘమునకు పరిచారకుడినైతిని.
ఎస్.
అందుకే పౌలు ఏమన్నంటే విభేదాలు వచ్చినప్పుడు అపోలో వాడేవాడు, పౌలు వాడేవాడు, కేపా వాడేవాడు. పౌలు మీ కొరకు సిలువ వేయబడ్డా? క్రీస్తు శరీరము విభజింపబడదా? విభజింపబడలేదు, ఏక శరీరమై ఉన్నది.
ఉన్నది.
కొరింథీ సంఘం అంటారు కొంతమంది. కొరింథీ సంఘం కాదు, కొరింథీలో ఉన్న సంఘము.
కొరింథీలో
ఎఫెసి సంఘం అంటారు, ఎఫెసి సంఘం కాదు. ఎఫెసి పట్టణము, కొరింథీ పట్టణము, గలతీల పట్టణము, తెస్సలోనిల పట్టణం, ఇవన్నీ రోమ్ అనేది పట్టణాలు.
ఎస్.
చాలామందికి తెలియక ప్రకటన గ్రంథానికి ఏడు సంఘాలు ఉన్నాయి కదా. స్ముర్నలో ఉన్న సంఘము, ఎఫెసీలో ఉన్న సంఘము, సార్దీసు సంఘము అంటారు వాళ్ళు. అక్కడ అలా లేదు. సార్దీసులో ఉన్న సంఘము, ఎఫెసీలో ఉన్న సంఘము, స్ముర్నలో ఉన్న సంఘము. అయితే బైబిల్లో ఒకే సంఘం ఉంది, క్రీస్తు సంఘము. ఇంకొక సంఘం ఎక్కడైనా ఉన్నట్టు ప్రపంచంలో ఎవడు చూపించలేడు.
లేదు.
రెండోది కూడా, అయితే ఈ సంఘానికి పర్యాయ పదాలు ఉన్నాయి. తిమోతికి రాసిన మొదటి పత్రిక మూడు పదహైదులో, అయినను నేను ఆలస్యం చేసిన ఎలా దేవుని మందిరంలో అనగా జీవము గల దేవుని సంఘంలో జనులు ఎలాగో ప్రవర్తింపవలనో అది నీకు తెలియవలనని ఈ సంగతిలో నీకు రాయుచున్నాను. ఆ సంఘము సత్యమునకు స్తంభము ఆధారమునైనది, జీవము గల దేవుని సంఘము.
సంఘం.
క్రీస్తు ప్రభు వారికి వంద పేర్లు ఉన్నాయి, పర్యాయ పదాలు. కడపటి ఆదాము అని పిలువబడింది. కడపటి ఆదాము అని పిలుస్తామా?
షాలోం రాజు అని పిలువబడిండు. పిలుస్తామా? ఏమని పిలవాలంటే మనము క్రీస్తు ప్రభువు. దేవుడు ఆయన్ను క్రీస్తుగాను ప్రభుగాను నియమించాడు.
ప్రభువుగాను
ఇప్పుడు ఓ నువ్వు గొర్రెల కాపరి కదా, నువ్వు గొర్రెల కాపరి అని అనలేము. పర్యాయ పదములు అనేక పదాలు పిలిపించుకోండు మనుషులకి ఆయన అర్థం కావటానికి, మనుషులకు అర్థం కావటానికి ఆయన అనేక పర్యాయ పదములు పిలిపించుకున్నప్పటికీ ఆయన మనము క్రీస్తు ప్రభువు, ఆయన ఇమానుయేల్ అని పిలువబడిండు, లోకరక్షకుడు అని పిలువబడిండు, సర్వ అధికారి అని పిలువబడిండు, దేవుని కుమారుడని పిలువబడిండు, నజరేయుడైన యేసు అని పిలువబడిండు. అయినప్పటికీ కూడా ఆయన్ని పిలిచేటువంటి పేరు యేసు ప్రభు వారి శిష్యులందరూ కూడా ప్రభువు అని పిలిచారు. పత్రికలలో క్రీస్తు అని వ్రాయబడింది. అందుకని పర్యాయ పదంలో రాయబడినప్పటికీ ఇంకో పదం కూడా ఉంది. హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండు ఇరవై మూడులో పరలోకమునందు వ్రాయబడిన జ్యేష్ఠుల సంఘమునకు వారి మహోత్సవమునకు అందరి న్యాయాధిపతి అయిన దేవుని యొద్దకు సంపూర్ణ సిద్ధి నొందిన నీతిమంతుల ఆత్మల యొద్దకును క్రొత్త నిబంధనకు మధ్యవర్తి అయిన యేసునొద్దకును ఏబేలు కంటే మరి శ్రేష్టంగా పలుగు ప్రోక్షణ రక్తమునకు మీరు వచ్చి ఉన్నారు.
హలో,
పరలోకపు రాయబడిన జ్యేష్ఠుల సంఘము,
సురేష్
దేవుని సంఘం అని రాయబడింది, జ్యేష్ఠుల సంఘం అని రాయబడింది.
అదే చెప్తాను.
అవి పర్యాయ పదములు.
రేపు
అయితే బైబిల్లో క్రీస్తు సంఘము అని వ్రాయబడింది, క్రీస్తు సంఘం అని రాయబడింది, కానీ ఇంకొక సంఘము అని వ్రాయబడలేదు.
రేపు మనం వెళ్ళాలిగా. సరే సరే.
ఒకడు ఓసన్న అని పెట్టుకోండు, ఓసన్న సంఘం కాదు, ఓసన్న అంటే జయము.
ఆఫీస్కి వచ్చాను.
ఒకడు కలవరి పెట్టుకుండు, కలవరి అంటే సంఘం కాదు, సమాధుల స్థలము.
ఆర్టీసీ డిపోలో డిపోలో.
ఒకడు ఎబ్రోన్ అని పెట్టుకుండు, ఎబ్రోన్ అంటే ఏంటి? సంఘమా? ఇదే అపోస్తుల కార్యం ఇరవై అధ్యాయం ఇరవై ఎనిమిది వచనంలో దేవుడు తన స్వరక్తం ఇచ్చి సంపాదించిన తన సంఘమును కాయుటకు పరిశుద్ధాత్ముడు మిమ్మల్ని దేని యందు అధ్యక్షులుగా నియమించెను.
ఏమన్నా ఇక్కడ జిల్లా టీవీ అన్ని వర్గాలు
ఇక్కడ ఏమని రాయబడింది? స్వరక్తం ఇచ్చి సంపాదించి కట్టిన సంఘము.
సంగము.
ఆ యావత్తు మందను గూర్చి మీ మటుకు మిమ్మల్ని గూర్చి జాగ్రత్తగా ఉండుడి.
ఎస్సీ ఉండాలా, ఎస్టీ ఉండాలా, బీసీ ఉండాలా?
ఏ సంఘం అంటది? స్వరక్తం ఇచ్చి సంపాదించి కట్టిన సంఘము. చాలామంది అంటారు, నేను సంఘాన్ని కట్టే బ్రదర్, నేను కష్టపడి సంఘాన్ని కట్టాడా?
ఎస్సీ, ఎస్టీ, బీసీ అంటే అన్ని కులాల వాళ్ళు ఉండాలా?
అడిగి basic by he cannot speak basic Bible, he doesn't know basic Bible, he speaks I build the church.
ఎస్టీని చూడాలా మనం. అది మనకు వీళ్ళు
If he builds the church, if he could build the church, he has to die for church.
ST ఏరియాలో ఎవరినన్నా ఒకరిని దొరుకుతారా?
Because Christ he built the church, he died for ఈ church.
దొరుకుతారా?
క్రీస్తు సంఘం కట్టడం కోసం చనిపోయాడు, మరణించాడు.
ఎస్సీ ఏ కులం
వీళ్ళేమంటారంటే నేను సంఘాన్ని కట్టాను అంటాడు. అంటే బుద్ధిహీనుడు.
ఒక్కరుంటే మనమే చేసేసి చేసేస్తాం.
ఉదాహరణకి ఆది ఆదికాండము పదమూడో అధ్యాయం ఎనిమిదో వచనంలో, అప్పుడు అబ్రాము తన గుడారంలో హెబ్రోను మమ్రే దగ్గర ఉన్న సింధూరు వనంలో అక్కడ యెహోవాకు బలిపీఠము కట్టెను. ఇలా ఇలా హెబ్రోను అనేటువంటి పదము బైబిల్లో చాలాసార్లు రాయబడింది. ఇది హెబ్రోను సంఘం అంటే ఏటా?
అతను పార్టీలో ఉన్నట్టుంది.
ఇది రాజుల గ్రంథంలో రాయబడింది, సమూయేలు గ్రంథంలో రాయబడింది. సంఖ్యాకాండం పదమూడో అధ్యాయం ఇరవై రెండు, ఆదికాండం ఇరవై మూడు రెండు, యెహోషువ పద్నాలుగు ఐదు, యెహోషువ పదహైదు మూడు, ఇలా చాలా చోట్ల హెబ్రోను అని పిలువబడింది.
ఆ, అయితే పర్లేదు. సాయంత్రం వస్తాను, మాట్లాడు.
హెబ్రోను అంటే ఏంటి? స్థలం అది.
అది
వీడు తీసుకొని వచ్చి హెబ్రోను సంఘము, హెబ్రోను సంఘం అంటే ఊరి పేరు సంఘం ఏంటవుతుంది?
ఒకసారి నీ నంబర్ ఉందా?
ఊరి పేరు సంఘం కాదు, సంఘము క్రీస్తు సంఘము.
ఒకసారి తీసి ఒకసారి మాట్లాడు. ఇది కదా కొద్దిగా ఈ మరి సమాధానం
హెబ్రోను సంఘం అండి అనేది నువ్వు పెట్టుకున్న ఊరు. ఒకడు వచ్చి గిల్గాత అట. గిల్గాత ఏంది?
కాన్సెప్ట్ ఉన్నావు, కాన్సెప్ట్ ఉన్నావు, నాకు తెలుసు సత్యం గురించి
గిలగిల కొట్టుకునేదా?
మన్నా సంఘము, మన్నా
మన్నా సంఘము, మన్నా సంఘము, రాకు సర్చి, రాకు సంఘము, ఇదంతా ఏంటంటే బేసిక్ బైబిల్ తెలియని వాళ్ళు.
మాట్లాడు ఒకసారి మాట్లాడు. సరే, బీసీలు ఎవరో ఒకరు వస్తారు, ఏమంటారు మెసేజెస్ కానీ
యేసు ప్రభు వారు స్వయంగా చెప్పాడు, మరియు నీవు పేతురు, ఈ నా బండ మీద నేను సంఘమును కడతా అన్నాడు.
బీసీలు మెసేజెస్ కానీ ఎవరు
ఆ సంఘానికి అపోస్తులు పరిచర్య చేశాడు. అందుకే వీరు వ్యర్థముగా కష్టపడుతున్నారు, మీ ప్రయాసము వ్యర్థమైపోతుంది.
అంటే
పౌలు అంటాడు, నేను వ్యర్థముగా కష్టపడలేదు, నేను పడిన కష్టము నిష్ప్రయోజనము.
అంతే, టెన్ మెంబర్స్ రేపు కనుక్కొని సాధ్యమైనంత వరకు రేపు చూడము, వాళ్ళకి అయ్యేటట్టు కదా
ఒకడు సత్యములో లేకుండా, క్రీస్తు కట్టిన సంఘములో లేకుండా ఎన్ని సంవత్సరములు కష్టపడి సేవ చేసినా అదంతా కూడా నిష్ప్రయోజనమైనది.
అడుగు. సత్యం ఏమంటాడు అడుగు. అవును, నాకు తెలుసు సత్యం.
అర్థమైందే రాజేష్? నిష్ప్రయోజనమైనది. వాడు సత్యములో లేకుండా అసత్యములో జీవించి క్రీస్తు శరీరం అనబడిన సంఘము కొరకు కష్టపడకుండా ఈయన శరీరముల కోసం కష్టపడేది సంఘము కాదు.
అవును అవును అవును. ఉమ్.
I challenge to the world.
ఆ, అదే.
ప్రపంచంలోనైనా క్రీస్తు సంఘము కాకుండా ఇంకొక సంఘం ఉన్నదని చెబితే డేవిడ్ పాల్ అనబడిన వ్యక్తి మాట మీద నిలబడతాడు.
ఇంకేంటి విషయాలు? వర్షం పడిందా బాగా?
రాజశేఖర రెడ్డి ఒక డైలాగ్ అనేవాడు, మాట తప్పడు మడమ తిప్పడు.
ఆ,
రాజశేఖర రెడ్డి వేరు, డే మనం వేరు.
ఉమ్,
ఒకడు మాట ఎందు స్థిరముగా ఉండే వాడు దేవుని ఎందు పరిపూర్ణముగా ఉండి.
అవును అవును, అందరికంతే, ఇక్కడ కూడా అంతే.
నేను లైఫ్ లాంగ్ వాలంటీర్గా ఉంటా. మాట ఎందు స్థిరముగా ఉండాలి. బైబిల్లో క్రీస్తు సంఘం కాకుండా ఏ సంఘం ఉందో చూపిమా. హోసన్న సంఘం ఎట్టయితుంది? హోసన్న అంటే జయము, అంతేనా? కలవరి అంటే ఏంటి?
ఉమ్.
పుర్య. పుర్య సంఘం ఎట్టయితుంది రాజేష్? అంటే వాడికి బుర్ర లేదు కాబట్టి.
మన్నా మన్నా అంటే ఇదేమిటి?
మన్నా అంటే ఏంది?
ఇదేమి
మళ్ళీ మన్నా సంఘం ఎట్టయితుంది? రాక్ అంటే ఏంటి?
ఇదేం సంఘం అని అర్థం.
ఇదేమి సంఘం అని అర్థం. రాక్ అంటే ఏంటి?
చూసుకో పర్లేదు.
రాయి. రాయి సంఘం ఎట్టయితుంది? అంటే వీళ్ళందరికీ బేసిక్ బైబిల్ తెలియని వాళ్ళు వీరు పడే కష్టము వ్యర్థముగా కష్టపడుతుంది. నువ్వు పడే కష్టమంతా నిష్ప్రయోజనమైంది ఇది. నువ్వు నేను యాభై సంవత్సరాలు సేవ చేసినావు అంటే అసలు రక్షణ మార్గం లేకుండా, రక్షణ లేకుండా నువ్వు యాభై సంవత్సరాలు సేవ చేసింది వ్యర్థం కదా.
ఎవరితోటి? అంటే మీతో మాట్లాడావా?
నీకే రక్షణ లేదు. గ్రుడ్డివాడు గ్రుడ్డివానికి దారి చూపిస్తే వారు ఇద్దరు గొంతులో పడతాడు. అసలు బైబిల్లో ఏ సంఘం ఉందో తెలియదు, సంఘాన్ని ఎవరు కట్టారో తెలియదు, సంఘం కోసం ఎవరు రక్తం కార్చారో తెలియదు.
అది ఎప్పుడు స్థాపించబడిందో తెలియదు.
రాజకీయాలు వస్తే
ఆ సంఘం గురించి ఎన్ని ప్రవచనాలు ఉన్నాయో తెలియదు. క్రీస్తు ప్రభు వారు ఎవరి కోసం వస్తుండు?
అక్కడ అందరూ వస్తారు నైంటీ పర్సెంట్.
ఆయన సంఘం కోసమా ఇంకో సంఘమా?
ఆయన సంఘం కోసం
క్రీస్తు తన కట్టిన సంఘం కోసము దాన్ని తీసుకువెళ్ళటానికి ఈయన వస్తుండు, ఇంకోటి కాదు.
బహుశా అక్కడ సదానందం ఉన్నాడు కాబట్టి తక్కువ అందరూ వస్తారు.
సో ఇవన్నీ అబద్ధము. బైబిల్లో ఉంది ఒకే సంఘము.
సదానందం పోతాడు, ఒక్కడు రాడు.
రోమా పదహారు పద క్రీస్తు సంఘములని మీకు వందనములు చెప్పుచున్నవి.
వందనములు చెప్పుచున్నవి.
అసలు ఇంకా చెప్పాలంటే క్రొత్త నిబంధన రాయబడిందే క్రీస్తు సంఘములకు.
ఎస్.
మనం లేడీస్ కూడా discuss చేయాలి.
Baptist, Methodist, Lutheran, C S I, Pentecost, Hebron, గిల్గాతు, మన్నా, రాకు రాకు వీళ్ళందరికీ రాయబడింది బైబిల్.
లేడీస్ ఎందుకు
మొదటి శతాబ్దంలో ఉన్న వాళ్ళంతా ఎవరు? వీళ్ళు ఉన్నారు అసలు?
లేదు.
క్రీస్తు సంఘములకు బైబిల్ రాయబడింది క్రొత్త నిబంధన.
సంఘం. అవును.
ఈడొచ్చి నే నేను నాకు అంటే అట్ట నీకు రాయబడలేదు.
మనసులో పెట్టుకొని
అది
అవును.
క్రైస్తవులు అనబడిన పరిశుద్ధులకు రాయబడిన పత్రికలు.
అవును.
ఆ పత్రికలన్నీ కూడా క్రీస్తు సంఘం అని పిలువబడింది. దాన్ని వదిలిపెట్టి ఎన్ని చెప్పుకోవడం తప్పు.
ఎస్.
అది రాజేష్, ఏదైనా ఉంటే చూపి మనం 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 డిబేట్కి పిలుద్దాం, కూర్చుందాం. ధైర్యం ఉండాలి కదా, మనం ఓడగొట్టమను. డేవిడ్ పాల్ నువ్వు చెప్పింది తప్పు, క్రీస్తు సంఘం కాదు, ఇదిగో ఉన్నది సంఘం అని రమ్మని ఎవరును వస్తే మనం కూర్చుందాం, డిబేట్లో కూర్చుందాం. ప్రపంచం అంతా చూస్తారు. ప్రపంచం అంతా చూడకపోయినా మనకు మన లాంగ్వేజ్లో ఆంధ్ర తెలంగాణ రెండు స్టేట్లు చూస్తే చాలుగా.
ఎంతోమంది.
ఎంతోమంది వచ్చి నిరూపించుకొని పోవాలి ధైర్యం ఉంటే.
ఎస్.
డేవిడ్ పాల్ అనబడిన వ్యక్తి మీరు దొంగలు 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 అంటున్నాడంటే నేను దొంగను కాదని వచ్చి పోవాలి కదా. అది నన్ను అనమను, డేవిడ్ పాల్ దొంగ అనమను ధైర్యం ఉంటే ఉన్నావు అనలేడు వాడికి, ఎందుకంటే వాడు దద్దమ్మ కాబట్టి.
ఎస్.
దద్దమ్మ అనలేడు. బైబిల్ దుష్టుడు తరమకుండా పారిపోవును. ఎవడు బైబిల్ తెలియనోడు పారిపోతాడు, బైబిల్ తెలిసినోడు పారిపోతాడా?
ఎస్.
పారిపోతాడా?
సమస్యలే.
మళ్ళీ నేను క్రీస్తు సంఘం అంటున్నా కాదని రా నిరూపించు.
ఎస్.
నిరూపిస్తారా?
ఛాన్సలే.
ఛాన్సే లేదు. యేసు ప్రభు వారు అబద్ధికుడు అవుతాడు. నేను సంఘమును కడతానని క్రీస్తు అన్నాడు. పౌలు ఆ సంఘానికి పరిచారకుడు అన్నాడు. ఆ సంఘములన్నీ మీకు వందనాలు చెబుతున్నాయంటే బైబిల్ను తప్పుపట్టేవాడు ఉన్నాడా? ఈ బైబిల్ తప్పైనట్టే కదా.
అంతే.
క్రీస్తు సంఘము కాదు అంటే ఈ బైబిల్ తప్పైనట్టే కదా.
అవును.
మరి క్రీస్తు కట్టింది ఏంది? సంఘాన్ని నువ్వు కడతావా? నీ రక్తం ఎవడికి కావాలా?
అవును.
క్రీస్తు స్వరక్తం ఇచ్చి, దేవుడు స్వరక్తం ఇచ్చి సంపాదించి కట్టిన సంఘం అంటే నువ్వు సంఘాన్ని కడితే నీ రక్తం ద్వారా నువ్వే పరిశుద్ధుడు కాలేదు, ఇంకొకడు ఎలా అవుతాడు?
సంపాదించిన. ఎస్.
అది రాజేష్, అదేనమాట. క్రీస్తు సంఘంలోనే ఉంటే రక్షణ, క్రీస్తు సంఘంలో ఉంటేనే పరలోకము, క్రీస్తు సంఘంలో ఉంటే నిత్య జీవము. క్రీస్తు పెళ్లి కుమారుడు, పెళ్లి కుమార్తె తన శరీరం అనేదాన్ని తీసుకెళ్ళటానికి వస్తున్నాడు.
ఎస్.
లేదండి నేను ఉండను అన్నాడు అనుకో, నీవు చెప్పినట్టు బైబిల్ వినదు. నువ్వు ఎంత పెద్దోడివైనా, ఎంత గొప్పవాడివైనా, ఎన్ని కోట్లున్నా నీవు చెప్పినట్టు బైబిల్ బైబుల్ చెప్పినట్టు నువ్వు చచ్చినట్టు వినాలి.
Yes.
దేవుడు చెప్పినట్టు వినాలి, కానీ మనం చెప్పినట్టు దేవుడు ఏంటడా? లేదు ప్రభువా, లేదు దేవా, నువ్వు చెప్పిన సంఘంలో నేను ఉండను, నాకు పరలోకం ఇయ్యను అనుకో, దేవుడు ఏమంటాడు అంటే, దేవుడు నిన్న ఒక మాట మాట్లాడి ఈరోజు ఒక మాట మాట్లాడి రేపు ఒక మాట మాట్లాడతాడా? నాకు విరోధముగా మాట్లాడిన నేను చేయలేరు అంటుండు కదా. తీగ ద్రాక్షవల్లిలో ఉంటేనే ఫలిస్తుంది అంటుండు. సో ఇవన్నీ కూడా తప్పు. నేను వాళ్ళని వ్యక్తిగతంగా దూషించట్లేదు, వాళ్ళు రక్షణ తెలుసుకోవాలని అంతే.
Okay.
ఇప్పుడు నేను బైబిల్ను మార్చగలమా? బైబిల్ను మార్చేవాడు ఎవడైనా ఉన్నాడా? సువార్తను మా అందుకే ఆ రోజే వ్రాయబడింది, మేము ప్రకటించిన సువార్త మరి మేము కాక మరి ఒక దూత పరలోకం నుంచి వచ్చి దేవదూతలు బోధిస్తే శాపగ్రస్తుడు. ప్రపంచంలో బైబిల్ను మార్చేటువంటి ధైర్యం ఎవడికి లేదు. సో అందుకని బైబిల్లో ఉంది ఒకే సంఘం, అదే క్రీస్తు సంఘం. ఇక సత్యాన్ని ఒప్పుకోవటానికి సిగ్గెందుకు? ఇప్పుడు ఒకడు దొంగతనము, వ్యభిచారాలు, హత్యలు, మోసాలు ఇవి చేసినందుకు సిగ్గుపడాలి, కానీ సత్యాన్ని అంగీకరించడానికి సిగ్గేంది Rajesh?
Yes. అవును.
బై బైబుల్ చెప్పినప్పుడు, బైబుల్ ఇదే సత్యం అన్నప్పుడు ఆ సత్యాన్ని పలకడానికి సిగ్గెందుకు? చాలామంది అంటారు, నువ్వు ఓపెన్గా చెబితే నీ యూట్యూబ్ ఛానల్లో ఎక్కువ సబ్స్క్రైబర్స్, వాడెవడో సబ్స్క్రైబర్స్ రాలేదని, వాడెవడో నా యూట్యూబ్ ఛానల్ చూడలేదని వాడి కోసం నేను అబద్ధం ఆడమంటావా?
ఎస్.
నువ్వు చూస్తే చూడు, చూడకుంటే చూడకపోయి, నువ్వు నువ్వు చూడలేదని చెప్పేసి బైబుల్ బైబుల్ను ఇది ఇది లేదు ఇది తప్పంటావా? కొంతమంది అంటుండే, అన్న క్రీస్తు సంఘం అని నువ్వు నొక్కి పలుకుతే కొంతమంది చూడరు. వాడు చూడకుంటే నాకేమైంది? వాడు పరలోకానికి వెళ్ళాలి, రక్షింపబడాలనుకుంటే వస్తాడు, లేదనుకో పోనీ నరకానికి పోనీ.
అబద్ధికుడు.
అదనమాట సత్యం అనేది ఇది. ఆ సత్యం చెప్పడానికి మనం ఎంతటి వాడైనా, ఎంత ధనవంతుడైనా, ఎంత కోటీశ్వరుడైనా, ఎంత బలవంతుడైనా ఏ మాత్రం లక్ష్య పెట్టం. మిడ్ నైట్, అర్ధరాత్రి నిద్రలో లేపి అడిగినా కూడా దీంట్లో రక్షణ ఉన్నదంట. ఏం రాజేష్? లేదు దాంట్లో ఉన్నదని నేను ఎక్కడ అబద్ధమాడి నటిస్తాం మనకు తెలియదు. అందుకే దేవుడు వ్యభిచారినైనా క్షమిస్తాడు కానీ వేషధారిని క్షమించడు. నటించేవాడిని దేవుడు క్షమించలేడు. విషయం ఏంటంటే, నేను నా గురించి గొప్ప కాదు, కానీ నా హార్ట్లో ఏదైతే ఉన్నదో నేను అది పలకాలి. నా హార్ట్లో అది ఉన్నది కాకుండా ఇంకోటి పలకటానికి నాకు చేత కాలేదు. నాకు ఒక స్నేహితుడు ఉండే, చాలా మంచి స్నేహితుడు. నేను అతని కాడికి ఎప్పుడైనా ఇదే చెప్పేవాడు. అతను ఏదో సాయం చేస్తాడనో ఇంకోటి ఇంకోటి, నేను ఇంకోటి పలకలేను, నా చేత కాలేదు. అంటే నాకు నటించడం తెలియదు. ఎందుకంటే నటన అనేది దేవుడు సహించలేడు.
ఓకే.
ఉన్న సత్యాన్ని నువ్వు విను, వినకపో, రక్షింపబడు, రక్షింపబడు, అది నాకు సంబంధం లేని విషయం. అది నువ్వు రక్షింపబడాలని దేవుని కోరుకుంటున్నాడు కాబట్టి సత్యం చెప్పే బాధ్యత మంది. లేదండి అంటే నువ్వు వ్యర్థంగా కష్టపడ్డట్టు.
క్రీస్తు సంఘానికి కాకుండా ఇంకొక సంఘానికి నువ్వు కష్టపడితే నువ్వు వ్యర్థంగా కష్టపడుతున్నావు. నువ్వు పడిన కష్టమంతా నిష్ప్రయోజనమైనది, నిష్ప్రయోజనమైనది. పౌలు ఇదే అంటుండు కదా, నేను వ్యర్థముగా కష్టపడలేదు, నేను పడిన కష్టము నిష్ప్రయోజనం కాలేదు, నేను ఆ సంఘానికి పరిచారకుడు అంటే ఆ సంఘం అంటే అదే అని రాజేష్.
అవును.
ఇది వాస్తవం. ఇది కాదని ఎవరు చెప్పినా పర్వాలేదు. డేవిడ్ పాల్ అనబడిన వ్యక్తి ఎప్పుడు పిలిచినా కూడా డిబేట్కు రెడీగా ఉంటాడు. మనం పారిపోము. భయము కాదు డేవిడ్ పాల్, భయం కాదు. భయం అనేది ఉంది కదా, దానికి భయము డేవిడ్ పాల్. భయానికే భయము. నన్ను చాలామంది హైదరాబాద్లో ఓ తరుముతాం బొరుముతాం అన్నాడు. నాకు సెక్యూరిటీ లేరు, బాడీగార్డ్ లేరు, గన్మ్యాన్ లేడు, ఒక్కడే ఒక్కడే తిరుగుతాడు. సింహము ఆకలైందని గడ్డి తినదు. ఏం తింటుంది అది? ఏం రాజేష్, ఏం తింటుంది?
వేటాడేది.
వేటాడే తింటుంది. సింహం కదా, ఏ వేట దొరకలేదు అని చెప్పి పచ్చిగడ్డి ఎండుగడ్డి తింటుందా? తినదు. నీతిగా జీవించేవాడు ఆకలి దప్పుకులు ఉన్నా కూడా నటించి జీవించలేడు.
ఎస్.
వాడికి భోజనము లేకపోయినా ఆ భోజనము కోసము దొంగ లెటర్లు రాసుకొని, దొంగ రిపోర్ట్లు రాసుకొని, రిపోర్ట్ ఉంటేనే సపోర్టు, వాడికి బాప్తీసం ఇవ్వకపోయినా వాడెవరినో సంతోష పెట్టడానికి నేను అబద్ధాలు ఆడానా? వాడెవడో అమెరికా వాడిని చూపించడానికి ఇదిగో నేను బాప్తీసాలు ఇవ్వకపోయినా బాప్తీసాలు ఇచ్చాను, లేకుంటే ఇదిగో వంద మీటింగులు పెట్టాను అంటే అంటే దేవుని దృష్టిలో అబద్ధం ఆటమా? మనుషులను సంతోషపెట్టడమా దేవుని సంతోష? వాడిని ఏమో మనుషులను సంతోషపెట్టడానికి వీడు ఫొటోస్ పంపిస్తాడు. అందుకే వీడికి రిపోర్ట్ లేకుంటే సపోర్ట్ ఉండదు. వీడు క్రీస్తు శరీరము కోసం కష్టపడమంటే వీడి శరీరము కోసము మాయమాటలు అబద్ధాలు చెప్పి, నేను రాయదలుచుకుంటే వంద లెటర్స్ రాస్తాను, ఒక్క లెటర్ కూడా రాయను, నాకు అవసరం లేదు. అబద్ధమా? బ్రతకటానికి భూమి మీద చాలా చాలా అవకాశాలు ఉన్నాయి. డబ్బు సంపాదించుకోవటానికి క్రైస్తవ్యము ఏమాత్రము మార్గము కాదు. క్రైస్తవ్యములో డబ్బు రానే రాదు. ఎవడైనా వస్తుందంటే వాడు అబద్ధికుడు. ఒకవేళ వస్తుంది, ఎలా వస్తుందంటే నూనె డబ్బాలు అమ్ముకోవటమో, కచ్చీపులు అమ్ముకోవటమో, మట్టి అమ్ముకోవటమో, పరిశుద్ధ జలాలని అమ్ముకోవటమో, చొక్కా పట్టుకుంటే స్వస్థత అనటమో, మాయమాటలు చెబితే తప్ప బైబిల్ చెబితే డబ్బు వస్తుందనేది వందకు వంద శాతం తప్పు. వందకు వంద శాతం తప్పు రాజేష్. ఇవన్నీ కూడా ఏంటంటే రకరకాలుగా నటిస్తారు. మనం ఏంటంటే నటించలేము. ఒకేసారి చనిపోతాం, రెండుసార్లు చనిపోము. డేవిడ్ పాల్ అనబడిన వ్యక్తి ఈరోజు చనిపోయిండు అనుకో, మళ్ళీ రేపు చనిపోడు. రెండు మరణాలు లేవు. ఒకేసారి పుడతాము, ఒకేసారి చనిపోతాము. మనం ఏంటంటే సత్యం కోసం నిలబడాలి. ప్రాణం పోయినా పర్వాలేదు, ఏమంటావు? సో అందుకని ఒకే సంఘం ఉన్నది. ఇవన్నీ కూడా అబద్ధం, తప్పు, ఫేక్. అది రాజేష్.
ఓకే అన్న, చాలా అద్భుతంగా చెప్పారు, మంచి వివరణ ఇచ్చారు అన్నయ్య.
thank you Rajesh.
చాలా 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 మీకు కృతజ్ఞతలు.
అది రాజేష్,
క్రీస్తు వారి పేరిట వందనములు తెలియజేస్తున్నాను.
thank you Rajesh, thank you.